చేయాలని గత ఐదేళ్ళుగా మనము ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాం మన సిస్టర్స్కు అందరికీ. ఇదేం కొత్తదేం కాదు. కాకపోతే కనుక ఇది ఒక సిస్టమేటిక్గా ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున మన టీం అంతా ట్రైన్ అయ్యి వచ్చారు. ఆ ట్రైన్ అయిన దానివల్ల ఇంకా ఇప్పుడు ఇంతకుముందు మనం సెవెంటీ పర్సెంట్ ఎఫెక్టివ్గా చేస్తుంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఎఫెక్టివ్గా చేయడానికి ఈ ట్రైనింగ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనము సేఫ్ practices కనుక చేయకపోతే చాలామంది పేషెంట్స్కు ఇక్కడ కొత్త జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, నోసోకోమియల్ ఇన్ఫెక్షన్స్ అంటారు.
All speakers, resource person అయితే
అంతేకాకుండా ఒక్కొక్కసారి మనము జుడిషియస్గా యాంటీబయాటిక్స్ యూజ్ చేయకపోవడం, తర్వాత కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కొత్త కొత్త బ్యాక్టీరియా, రెసిస్టెన్స్ బ్యాక్టీరియా కూడా డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ మనము కంట్రోల్ చేయాలి. తర్వాత ఇన్ఫెక్షన్స్ రాకోకుండా చేయాలి. తర్వాత ఇన్ఫెక్షన్స్ వచ్చిన పేషెంట్స్ని సేఫ్గా డిశ్చార్జ్ చేయాలి. అంటే మన అందరూ నర్సులు కానీ, డాక్టర్లు కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ వీళ్ళందరి రోలు చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. సో మనం ఎందుకంటే ఇవన్నీ we are fighting with the bacteria, అవి మన కంటికి కనపడవు. సో కంటికి కనపడని శత్రువుతో మనం పోరాడుతుంటాము. కాబట్టి మనకు ఒక సేఫ్ ప్రాక్టీసెస్ మనము చేస్తే తప్పితే మనము ఇన్ఫెక్షన్స్ను కంట్రోల్ చేయలేము అనే విషయం మనకందరికీ తెలుసు. మనకు ఎందుకంటే ఒకప్పుడు ఫస్ట్ కూడా ఉన్నప్పుడు కూడా ఈ ఇన్ఫెక్షన్స్ అవి ఎందుకు వచ్చేవో తెలియదు. ఇవంతా మైక్రోస్కోప్ కనిపెట్టిన తర్వాతనే ఇది కనుక్కున్నారు. అలాగే ఇన్నేళ్ల తర్వాత కూడా మనం మళ్ళా సేఫ్ ప్రాక్టీసెస్ గురించి సెషన్స్ తీసుకుంటున్నామంటే మనకు తెలియక కాదు, మన నెగ్లిజెన్స్. అంటే అంటే ఇది మనకు కనపడదు కాబట్టి ఏం కాదు అనుకొని ఊరికే అట్లా పక్కన చేతులు తుడుచుకొని పోతుంటాం. సో అట్లా పోకోకుండా ఇప్పుడు మన మేడం వాళ్ళు అందరూ కూడా, మన సిఎస్ఆర్ఎమ్మ గారు, మేడం అందరూ చెప్తారు మీకు ఏంటి ఇన్ఫెక్షన్ కంట్రోల్ ఎలా చేయాలి, మన హాస్పిటల్ బెస్ట్ ప్రాక్టీసెస్ ఏ హాస్పిటల్లో జరుగుతుందో అది ఒక గొప్ప పారామీటర్ అవుతుంది రేపు. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఏ హాస్పిటల్లో బెస్ట్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయి అనే దాన్ని బట్టి మనకు గ్రేడింగ్ ఇస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ మేడం వాళ్ళు చెప్పినట్లు చేసి మన హాస్పిటల్ కర్నూలు యాజ్ యూజువల్గా నంబర్ వన్ హాస్పిటల్ అని మనం అనిపించుకోవాలంటే మీరు బెస్ట్ ప్రాక్టీసెస్ చేయాలి. కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ మీరంతా బాగా జాగ్రత్తగా విని అవన్నీ కూడా విని మళ్ళీ రాత్కా బాత్ రాత్ చేస్తేనే నిజంగా మనకు ఈ ట్రైనింగ్ కూడా సార్థకత ఉంటుంది. పేషెంట్స్ కూడా అల్టిమేట్గా మనం పేషెంట్స్కు మంచి సర్వీసెస్ ఇవ్వడమే మన ధర్మం. కాబట్టి మీరు దీనంతా కూడా బాగా నేర్చుకొని రేపటి నుంచి దీన్ని ప్రాక్టీస్ చేయాలా. ప్రాక్టీస్ చేయడమే కాదు, ఒక్కొక్కరు మిగతా వాళ్ళతో కూడా ప్రాక్టీస్ చేయించాలి. ఎందుకంటే అందరికీ మనం ట్రైనింగ్ ఇవ్వడం ఒకవేళ సాధ్యం కాకపోవచ్చు. సో మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసామంటే మీరు మిగతా వాళ్ళకు కూడా నేర్పించి దాన్ని ప్రాక్టీస్ చేపిస్తారనే ఉద్దేశంతో మీకు అందరికీ ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని అంతా బెస్ట్ ప్రాక్టీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను.